Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం శివాజీ కేఫ్ సెంటర్ లో పాత శివాలయం ఎదురుగా ఉన్న మహా కలెక్షన్స్ అలాగే సత్యసాయి ఫ్యాన్సీ బజార్ కి అయితే వచ్చామండి. కొత్తగా అయితే ఈ షాప్స్ పెట్టారు. 10 రూపీస్ దగ్గర నుంచి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి కదా అని వీడియో అయితే చేశాను. మహా కలెక్షన్స్ లో కూడా టాప్స్ అలాగే 3 పీస్ సెట్స్, షర్ట్స్, ప్యాంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి 10 రూపీస్ దగ్గర నుంచి 500 రూపాయల వరకు ఉంటాయి అన్నమాట. సో అందరికీ యూజ్ అవుతుందని అయితే వీడియో చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నియర్ బై ఉంటే విజిట్ చేయండి. 10 రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి, రీజనబుల్ గా ఉన్నాయి కదా అని వీడియో చేశాను. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమున్నాయండి ఇక్కడ?
అన్ని ఐటమ్స్ ఉంటాయండి. ఇంట్లో వాడుకునే స్టీలు, ప్లాస్టిక్, పింగాణి అన్ని రకాలు ఉంటాయి.
Kitchen items, stationery కూడానా?
stationery, kitchen items, స్టేషనరీ, పిల్లలు ఆడుకునే టాయ్స్
పిల్లలు ఆడుకోవడానికి కూడా. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంటాయండి?
10 రూపీస్ నుంచి ఉంటాయండి, 500 దాకా ఉంటాయి.
ఓకే, ఇవన్నీ పూజకి సంబంధించిన సామాగ్రి కూడా.
పూజా ఐటమ్స్ కూడా.
ఓకే, ఇది 60 రూపీస్ అండి.
అవును మేడం,
దీని మీద కాస్ట్ అయినా ఇంకేమైనా తగ్గుతుందా?
బల్క్లో తీసుకుంటే కొంచెం తగ్గిస్తారండి.
ఓకే, ఇవండి కుంకుమ భరణులు పడిపోయింది.
అవి 30 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు అలా.
చిన్న అయితే 20 రూపాయలు ఉన్నాయా? చిన్న.
చిన్నవి అయితే 20 రూపాయలు.
ఓకే, ఈ చిన్న కుంకుమ భరణ 20 రూపాయలండి. కొంచెం పెద్దది 30 రూపాయలు.
అవును,
ఓకే, అలాగే క్లిప్స్ బట్టలకు పెట్టుకోవడానికి, ఈ పూజకి సంబంధించిన ఐటము.
పూజా ఐటమ్స్.
ఓకే, ఇదే చిన్న పిల్లలకి కార్లు, బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి.
బ్యాంగిల్స్ 20 రూపాయలు, 10 రూపాయలు కూడా ఉంటాయండి.
10 రూపాయలు కూడా ఉన్నాయి. ఓకే, ఇంకా లోపల
లోపల స్టీల్ ఐటమ్ 10 రూపీస్ నుంచి స్టీల్ ఐటమ్ ఉంటుందండి మా దగ్గర.
ఆహా, ఓకే, స్పూన్స్, ఫోర్క్స్, చిన్న క్యాన్. ఇది ఆయిల్ కండి, దేనికైనా వాడుకోవచ్చు. 40 రూపీస్.
40 రూపీస్ అండి.
ఓకే, చిన్న చిన్న ప్లేట్స్ ఉన్నాయండి. అలాగే ఆయిల్ పోసుకోవడానికి ఇది 10 రూపీస్.
10 రూపీస్ అండి.
ఓకే, ఈ స్పూన్స్ అండి చాలా చిన్నవి, సాల్ట్ లో వాటిలో పెట్టుకోవచ్చు.
10 రూపీస్ అండి. 3, 3 4 అలా వస్తాయి ప్యాక్స్.
ఓకే, ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికండి.
ప్యాక్ టాయ్స్.
ఓకే, బ్రష్లు. నెక్స్ట్ ఇవేంటండి, ట్యాపా?
ట్యాప్ అండి.
ఆహా, ఇది 20 రూపీసేనా?
20
ఓకే, ఇది కూడా మనకి వాటర్ రావడానికి కదా, వాటర్ ఫిల్టర్.
ఫిల్టర్, వాటర్ ఫిల్టర్ అవ్వడానికండి.
ఓకే, కోమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇది
బాటిల్ బ్రష్
బాటిల్ బ్రష్ కదా, ఎంత అండి ఇది?
10, 20 రెండు ఉన్నాయి.
10 20. ఏది చూసినా 10 20లోనే ఉన్నాయి దగ్గర, అన్ని తక్కువ కాస్ట్ లోనే ఉన్నాయండి.
అవునండి, అవునండి. ఇవి కూడా 10, 20, 30, 50 రూపీస్ దాకా ఉంటాయండి.
ఇవా 50 రూపీస్ వరకు ఉంటాయి.
50 రూపీస్
ఓకే,
పైన అంటే ఇంకొంచెం కాస్ట్ ఉంటాయి. ఆ పై
ఇవి చిన్నపిల్లల లంచ్ బాక్స్, వాటర్ బాటిల్స్ ఇవి ఉన్నాయా?
అవును, సెట్ 50 రూపీస్, సెట్ 40 రూపీస్ అలా ఉంటాయి.
సెట్ వైజ్ వస్తుంది. ఇవన్నీ
సింగిల్ పీస్ కూడా అంతే, సింగిల్ పీస్ కూడా 20, 15 నుంచి ఉన్నాయి చిన్న బాటిల్స్.
ఓకే, పెద్ద పెద్ద ఇవి కూడా ఉన్నాయి డబ్బాలు.
పెద్ద కంటైనర్స్ అవి 50 రూపీస్ స్టార్టింగ్, 50 నుంచి 200 దాకా ఉంటాయి అవి.
ఓకే, ఇవి స్టీల్ బాక్సులు, గిన్నెలు, అలాగే ఇవి పిల్లలకి fancy items.
Fancy items, Fancy items 5 rupees నుంచి ఉంటాయండి.
5 రూపీస్ నుంచి ఉన్నాయా?
5 రూపీస్ నుంచి ఉన్నాయి.
ఓకే, క్లిప్స్ ఇవెంతండి? క్లిప్స్ 10 రూపీస్.
10 రూపీస్ అండి.
ఓకే, ఆల్మోస్ట్ ఇవైతే ఆన్లైన్ లో ట్రెండింగ్ అవుతూ ఉన్నాయి.
అవునండి, మా దగ్గర 30 రూపీస్ అండి.
ఇవెంతండి? 30 రూపీస్. ఆన్లైన్ లో 50 60 ఉన్నట్టుంది. ఓకే, ఓన్లీ 30 రూపీస్ అండి. కోన్స్, రబ్బర్ బ్యాండ్స్, జడ ఈ క్లిప్పులు, నెయిల్ పాలిష్, స్టిక్కర్స్.
10 రూపీస్ అండి హైటెక్ స్టిక్కర్స్ మా దగ్గర.
10ఏనా?
అవునండి, బయట 15 ఉంటుంది, మా దగ్గర 10 రూపీస్.
బయట ఎక్కువ ఉన్నట్టుంది. 15ఆ బయట?
బయట 15,
ఓకే, మీ దగ్గర 10 రూపీస్. లైటర్ అండి?
అది 50 రూపీస్.
50 రూపీస్. Okay, reasonable cost. కొత్తగా పెట్టారు కదా, 1 మంత్ అవుతుందా?
అవును, 1 మంత్ అయింది.
1 మంత్ అయింది. ఓకే, ఇవి కూడా బాగున్నాయండి.
కూడా 10 రూపీస్.
10ఏనా? ఇది 20యా?
అవి 10 ఉన్నాయి, 20 ఉన్నాయి. 10, 20 రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. ఓకే, 10 ఉన్నాయి, 20 ఉన్నాయి. ఓకే, ఈ చిన్నవి అండి?
5 రూపీస్ అండి.
5 రూపీస్. ఓకే, శారీ క్లిప్స్ అండి, sari pins.
శారీ, ఈ sari pins
Okay, ear rings ఎంత అండి? చిన్నవి బాగున్నాయి.
ఇవి 6 పేర్స్
20 రూపీస్.
20.
వస్తాయి, 10 రూపీస్ అండి ఇది.
ఓహో, 6 పేర్స్. బా, చిన్న స్టోన్, 6 పేర్స్ వస్తాయి, 20 రూపీస్.
10 10 10.
10 బా.
ఇవి హ్యాంగింగ్స్, హ్యాంగింగ్స్లో 10 రూపీస్.
ఇది 10. ఇవేంటండి?
అవి you pins
ఆహా, యోగిన్స్. ఓకే, చాలా రీజనబుల్ గా ఉన్నాయండి కాస్ట్ అయితే. ఒకసారి విజిట్ చేయండి వచ్చినప్పుడు. మీకు విజయవాడలోని శివాజీ కేఫ్ సెంటర్ లో అండి, శివాలయం ఆపోజిట్ లో ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ పతాంజలి ఆపోజిట్ పక్కనే శివాలయం ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదైనా 10 to 10 నుంచి ఉన్నాయండి. ఆల్మోస్ట్ 10 రూపీస్ దగ్గర నుంచి 20, 30, 40 అలా 500 వరకు ఉంటాయి.
500 వరకు ఉంటుంది.
ఓకే, 500 వరకు ఉంటాయండి. ఇదైతే షాపు, విజిట్ చేయండి. అలాగే ఇట్లా ఆపోజిట్ లోనే ఆ పక్కనే మనకి డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. డ్రెస్సెస్ కి సంబంధించిన షాప్ కూడా ఉంది, మహిమా కలెక్షన్స్ అన్నమాట. సో ఇక్కడ కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇవి వచ్చేసి మనకి ఏమేమి ఉన్నాయి లేటెస్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. 3 piece sets, materials, dress materials, bags దగ్గర నుంచి అలాగే మనకి హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ లగేజ్ బ్యాగ్స్ అన్నమాట. అలాగే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా కొంచెం కలెక్షన్ అయితే తెచ్చారు అండ్ ఇంకా స్టాక్ అయితే వస్తుంది అంటున్నారు. అలాగే టవల్స్, లుంగీలు, నాప్కిన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా స్కూల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. ఇవి స్కూల్ బ్యాగ్స్.
అలాగే వీటితో పాటుగా మనకి బెడ్ షీట్స్ సైజెస్ అయితే ఆల్ సైజెస్ ఉంటాయి బెడ్ షీట్స్. అలాగే డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయి లేటెస్ట్ కలెక్షన్ అనేది అడుగుదాం.
బెడ్షీట్స్ ఉన్నాయి, All sizes.
Sizes all sizes.
Bedsheets 6 size అయితే విత్ పిల్లో 400 రూపీస్.
ఓకే.
ఇంకా చిన్న పిల్లలకి ఐటమ్ ఉన్నాయి, మిడ్డీ టాప్స్, రాజస్థాన్ ఐటమ్ అన్ని.
ఇవి టాప్స్ కదా,
ఇది టాప్స్ 1000కి 3, 1 piece 400.
1000కి 3. Okay.
Cutting side cut models. ఇంకా అంబ్రెలా మోడల్స్ అయితే 700 రూపీస్. ఇది డ్రెస్ మెటీరియల్ అయితే 700 రూపీస్. జార్జెట్, షిఫాన్, కాటన్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇంకా palazzo dress 700, 800, 900, ఇంకా 500.
Okay. Starting price
Starting price 500 rupees.
500. Okay, ఒకటి చూపిస్తారా? ఓపెన్ చేస్తారా? ఇది స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తారా?
Starting price 500 rupees. Top with pant,
Top bottom 500.
top bottom 500.
Okay okay. Palazzo వస్తుంది.
ఎస్. అట్లా వర్క్ మోడల్ అయితే 600 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 600, 700.
Work model.
Yeah, pant top.
Okay. Starting మనకి 500 దగ్గర నుంచి ప్లాజో సెట్స్ అయితే ఉన్నాయండి. వాటిలో క్వాలిటీ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతుంది.
Rajasthan handloom cotton item, only pure cotton.
Rajasthani handlooms. Okay, pure cotton వస్తుంది.
Pant, top, chunni set అయితే 3 piece set అయితే 700 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓ 3 piece set. ఓకే, 700 నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇది 3 పీస్ సెట్ అండి. రాజస్థానీ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే ఉంది.
ఇది అట్లా స్లీవ్లెస్ వెస్టర్న్ ఐటమ్ అయితే 600 రూపీస్ డ్రెస్ వచ్చింది.
600 rupees.
Yes,
Okay, sleeveless
sleeveless western dress.
western type. Okay, western models కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి స్లీవ్లెస్ వస్తుందంట. 600 దగ్గర నుంచి ఉన్నాయి. ఓకే, ఇలా వస్తుంది.
ఈ tops, dhoti pant,
Dhoti pant 3 piece set. Okay
dhoti pant plus bandhani chunni, batik print, 600 rupees ఉంది.
okay, 600. Okay, belt కూడా వస్తుంది, విత్ బెల్ట్ ఇలా వస్తుందండి.
అట్లా షార్ట్ టాప్స్ కావాలా? షార్ట్ టాప్స్ ఉన్నాయి.
జీన్స్ మీదకి షార్ట్ టాప్స్.
జీన్స్ మీది, మిడ్డీ మీది వేసుకోవడానికి
ఇది కాస్ట్ 1000కి 3.
1000కి 3.
ఓకే, వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయంటున్నారు.
అట్లా అయితే 1000కి 4.
ఇది ఒక షార్ట్ టాప్ 1000కి 4, ఓన్లీ 250.
ఎస్, ఓన్లీ 250.
ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చుగా.
సింగిల్ కావాలా? సింగిల్ తీసుకోవచ్చు.
ఓకే,
Georgette chiffon only 400 rupees.
Straight cut top 400.
ఇంకా అయితే అట్లా అంబ్రెలా టాప్స్ 700 రూపీస్.
ఓకే.
అన్ని సైజెస్ అవైలబుల్.
ఆహా.
M to 5XL దాకా ఉన్నాయి.
కాస్ట్ ఎంత అన్నారు?
Only 700 rupees.
700 rupees. Okay. ఇది 700.
ఎస్, ఏదైనా only 700 rupees.
Okay. Okay. Umbrella frocks వచ్చేసి ఏదైనా 700 రూపీస్ అంటున్నారండి.
Naira cut dress 900 rupees.
Okay. 900.
Pant, top, chunni, 3 piece set,
బాగుంది design. Pure cotton, rayon cotton.
pure cotton,
Okay. 3 piece set 900.
900, 3 piece set
Okay. Okay. Palazzo వస్తుందండి. 3 piece set 900 rupees.
with chunni.
Okay. పెద్ద సైజ్ వస్తుంది. వాటిల్లో colours, designs.
Naira cut, కొంచెం work model, rate same cost, same rate.
Naira cut వస్తుంది ఇది. okay. సేమా? 900. Bottom
Bottom, top. అలా dress material only 700 rupees ఏదైనా.
dress material ఏదైనా 700.
ఎస్,
ఓకే. ఇది బెనారస్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చి ఇక్కడ ఏదైనా 700 రూపీస్ అంటండి. చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బెనారస్ వస్తుంది, లోపలంతా వీవింగ్ వచ్చింది పింక్ కలర్ లో. దీనికి దుపట్టా, బోటం వస్తాయి.
dupatta, bottom,
Okay. Bottom and dupatta కూడా వచ్చాయి. Only 700.
dupatta only 700 rupees.
Okay.
Dupatta వచ్చి 2.5 మీటర్ వస్తుంది.
ఓకే. దీనిలో మనకి ఫ్యాన్సీ ఉన్నాయి, రేయాన్ ఉన్నాయి, అలాగే ఇక్కడ చూడండి కాటన్ కూడా ఉన్నాయి.
కాటన్లో ఉన్నాయి.
ఇవి కాటన్ వస్తాయి అన్నమాట. ఇది టాప్ వస్తుంది. ఇది టాప్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
Top, bottom
Bottom, dupatta double shade. ఇది దుపట్టా చాలా బాగుంది, ఇది కూడా కలర్ బాగుంది. Okay.
only for 700.
Okay.
అది కావాలి.
బ్లాక్ డ్రెస్ అండి, ఇది బాగుంది. ఇది వర్క్ వస్తుంది కదా ఇదంతా. ఓకే. స్ట్రైట్ కట్ టాప్ అండి ఇది.
Skirt tops, chunni, pant, 3 piece set 900 rupees.
3 piece సెటా? Okay. 900 rupees only అండి. షాప్ అయితే కొత్తగా స్టార్ట్ చేశారు, ఒక 1 మంత్ అవుతుంది. సో మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంత రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. ఇదంతా కూడా దుపట్టా మీద మనకి సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. చిన్న జరీ వీవింగ్ లైన్స్.
బాగుంది క్లాత్ అయితే.
ఇంకా Short tops 1000కి 3.
ఇవి short tops. okay, 1000కి 3. ఓకే, బాగుంది. ఇది ఫ్రంట్ డిజైన్ వచ్చిందండి. క్లాత్ అయితే కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్. 1000కి 3 వస్తాయంట.
Long skirts,
Long skirts. Okay,
chikan work long skirts,
బాగుంది. ఇదంతా కట్ వర్క్.
cut work
ఇదెంత?
500 rupees.
500 rupees. Okay, వీటిలో కలర్స్ ఉంటాయా?
కలర్స్ 7-8 కలర్స్ ఉన్నాయి.
ఓకే, వీటిలో 7-8 కలర్స్ వరకు ఉంటాయండి. గేర్ కూడా ఉంది ఫుల్ గా. సో వీటిలో కలర్స్ చూపిస్తున్నారు. ఓన్లీ 500 రూపీస్ అంటండి. కట్ వర్క్ వచ్చింది మొత్తం అంతా కూడా, చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా. సో ఇలా అండి, కలర్స్ అయితే ఉన్నాయి. రెడీ టు వేర్ మనకి చక్కగా స్టిచ్ చేసి వస్తున్నాయి. వీటిలో కలర్స్ ఇవి. ఓన్లీ 500.
మామూలు కాటన్కి అయితే 300 rupees skirts.
Okay, cotton అయితే 300.
Yes, belt model free size,
Okay, sizes free size, only free size.
free size, sizes అన్ని, Sizes అన్నీ
Sizes ఉంటాయా? ఓకే, ఇక్కడ చూడండి, సైజెస్ అయితే అన్ని ఉంటాయి.
ఇవన్నీ సైజెస్
ఈ ఫ్రీ సైజ్ చూపిస్తున్నారు 300 రూపీస్. ఇవన్నీ ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ అండి. మీరు విజిట్ చేస్తే చాలా మంచి కలెక్షన్ అయితే చూడొచ్చు. కాస్ట్ ఏదైనా 700 రూపీస్ ఓన్లీ.
ఏదైనా 700.
ఇవి డ్రెస్ మెటీరియల్స్ అండి, ఏదైనా ఓన్లీ 700 రూపీస్. కాటన్ ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటుంది, సో ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. అలాగే టాప్స్ కూడా ఉన్నాయండి, టాప్స్ కలెక్షన్ కూడా ఉంది. ఈ టాప్స్ చూస్తున్నారు కదా, ఇది కూడా డిఫరెంట్ నెక్ వచ్చింది, 1000కి 3. ఓకే, షర్ట్స్ కూడా ఉంటాయి, readymade shirt,
Readymade shirts Arvind cotton,
Arvind cotton. Okay, అదంతా షర్ట్స్ కలెక్షన్ అండి.
రేట్ మీద 40% డిస్కౌంట్.
40% డిస్కౌంట్. ఓకే, మనకి ఇక్కడ ఉన్న రేట్ మీద 40% డిస్కౌంట్ అయితే ఇస్తా ఉంటున్నారు.
షోరూమ్ కాస్ట్ అయితే 1250, 40% డిస్కౌంట్ తీస్తే 700కి ఇస్తారా.
ఓకే, 700 కా?
మూడు పీస్ తీసుకుంటే 2000కి వస్తుంది.
ఓకే, మూడు షర్ట్లు తీసుకుంటే 2000 రూపీస్ పడుతుందంట. షోరూమ్ కాస్ట్ మీద 40% డిస్కౌంట్ అయితే ఇస్తామంటున్నారు. నెక్స్ట్
ఇంకా షార్ట్స్ ఉన్నాయి.
షార్ట్స్, ఇవి
షార్ట్స్ మీద 10% discount.
10% discount. Okay,
Shorts, lower, capri
ఇది
రేట్ మీద 10% discount. Only company item, Virinchi product, Rajasthan product ఉంది కదా, గ్యారంటీగా వస్తుంది.
ఆహా,
ఏదైనా ఐటమ్కి ఫుల్ గ్యారంటీ.
ఓకే, ఇదైతే ప్యాంట్ అండి, అరవింద కాటన్ అంట. వీటి మీద 10% డిస్కౌంట్.
ఎస్, ప్యాంట్ మీద 10% డిస్కౌంట్, షర్ట్ మీద 40% డిస్కౌంట్.
షర్ట్స్, ఓకే, ఇవి షర్ట్స్ అండి. షర్ట్స్ మీద 10%, 40% డిస్కౌంట్. ఇవంతా షర్ట్స్ కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ కూడా అరవింద కాటన్ అంటున్నారు. ఏదైనా షర్ట్స్ అయినా సరే కలర్ చేంజ్ అయితే ఎక్స్చేంజ్, Return ఇస్తారు.
Return exchange.
ఓకే, Three shirts
2000 rupees 3 shirts.
Okay, 2000కి 3 shirts అంట. Okay, sizes all sizes అవైలబుల్గా ఉంటాయి.
All sizes available, all sizes same rate.
Okay.
Cloth only Arvind cotton.
Okay.